రిజర్వేషన్లు 42% పెంచితే ఎలాంటి అవరోధాలు లేవని ఆర్ కృష్ణయ్య అన్నారు. Congress కుంటి సాగులు చెబుతున్నారని విమర్శించారు. కోర్టులు కొట్టేస్తాయని చెప్పడం సరికాదని, కోర్టులకు కూడా రిజర్వేషన్లకు అనుకూలంగా ఉండే అవకాశం ఉందని చెప్పారు. Congress ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలన్నారు. జీవో ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే ఎలాంటి సమస్యలు ఉండవన్నారు. కులగణన చేసి అసెంబ్లీలో చట్టం చేశారు కాబట్టి ఎలాంటి సమస్యలు ఉండవని ఆర్ కృష్ణయ్య చెప్పారు. రాహుల్ గాంధీ, ఖర్గే బీసీ రిజర్వేషన్లపై స్పష్టత ఇవ్వాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. ముఖ్యంగా రిజర్వేషన్లు 42% పెంచితే చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగ పరంగా ఎలాంటి అవరోధాలు అడ్డంకులు లేవు. కేవలం కుంటి సాకులు లేపుతున్నారు, కోర్టు కొట్టేస్తుందని. అవును, ప్రతిదీ కోర్టు అడ్డు తగులుతుంది. ఆ కోర్టు అడ్డు తగులుతుందని చెప్పి మీరు ఆగుతారా, ఆపుతారా? కోర్టు కూడా ఈసారి గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే జనాభా లెక్కలు తీశారు, అసెంబ్లీలో చట్టం చేశారు, సుప్రీంకోర్టులో 50% సీలింగ్ మీద ఎత్తేసారు. కాబట్టి ఒకవేళ మీరు జీవో తీసి ఎన్నికలకు పోతే ఎలాంటి అవరోధం లేదు. రెండవది, స్థానిక సంస్థల ఎన్నికలను బీసీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D6 ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను బీసీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. రాజ్యాంగం తీసి చదువుకోండి. ఓ చిన్న పిల్లగానికి చెప్పిన, ఓ లా కాలేజ్ స్టూడెంట్కి చూసినా ఇది రాష్ట్ర ప్రభుత్వమే పెంచాలి అని చెప్పి చెప్తాడు. కానీ ఇంత వ్యవస్థ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకోవడానికి, రిజర్వేషన్లు పెంచడానికి ఇష్టం లేక వీళ్ళు తప్పించుకోవడానికి బీసీలను మరోసారి మోసం చేయడానికి కుట్ర జరుగుతుంది. Congress పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ అనేక సభలలో చెప్పారు, కామారెడ్డిలో చెప్పారు, ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రింట్ చేశారు. ఇంత చేసినాక బీసీలను మీరు పెంచకుండా తప్పించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో యుద్ధం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మంత్రులకు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం లోకల్ బాడీలో 42% పెంచుతూ జీవో తీసి అమలు చేయాలని నేను.